అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. శివుడికి కుమారులు ఉన్నారనే తెలుసు, కుమార్తెలు ఉన్నారని తెలుసా? ఎవరికీ తెలియదు కదా. ఆయనకి ఎంతమంది కుమార్తెలు, వాటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి 5 మంది కుమార్తెలు. శివుడు హిందూ మతంలో ఒక ప్రముఖ దేవత మరియు బ్రహ్మ మరియు విష్ణువులతో కూడిన పవిత్ర త్రిమూర్తుల్లో ఒక భాగం. అతను విధ్వంసం యొక్క ప్రభువుగా పిలువబడ్డాడు. పునర్జన్మ మరియు సృష్టి చక్రానికి కీలకమైన విశ్వ సమతుల్యతను నిర్వహించడంలో శివుడు ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. విశ్వం మరియు ఆధ్యాత్మికకు సంబంధించిన విశేష శక్తులకు మూలమైన శివుడిని భక్తులు విశ్వసిస్తారు. అతను చెడు విషయాలను వదిలించుకునే వ్యక్తి, పరిస్థితులను మార్చేవాడు, ధ్యానంలో మంచివాడు మరియు ఎటువంటి సౌకర్యాలు లేకుండా సాదాసీదాగా జీవించే వ్యక్తి. సంబంధం లేకుండా శివుడు తన దైవిక శక్తులు మరియు శక్తుల కోసం భక్తులచే ప్రసన్నుడయ్యాడు. ఇది అతని స్థానికులకు ప్రయోజనాలు మరియు రక్షణని ఇస్తుంది. అతను తరచుగా పార్వతీదేవితో పాటు ఎక్కడ చూసినా పార్వతీదేవితోటే ఉంటారు. శివుడి కుమారులు అందరికీ తెలుసు, కానీ అతని కుమార్తెలు ఎవరికీ తెలియదు. అందుకే వారి గురించి తక్కువగా మాట్లాడతారు. పార్వతీదేవి శివుని భార్య మరియు ఆదిశక్తి లేదా దేవిగా పిలుస్తారు. శివుని దివ్య గృహం యొక్క హృదయంలో ఉంది. వారి సహకారం పురుష మరియు స్త్రీ శక్తుల యొక్క శాశ్వతమైన నిత్యం, పుట్టుక మరియు విధ్వంసం యొక్క పరస్పర చర్య మరియు విశ్వశక్తుల సామరస్యాన్ని సూచిస్తుంది. పార్వతీదేవి భక్తి దైవిక దయ మరియు బలం యొక్క సారాంశం ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది. శివుడు మరియు పార్వతి యొక్క దైవిక వారసత్వంలో వారి కుమార్తెలు హిందూ పురాణాలలో మరియు మతపరమైన ఆచారాలలో ముఖ్యమైన పాత్రలను కలిగి ఉన్నారట. శివుని కుమార్తెలు ఉనికి మరియు స్పృహ యొక్క బహుళ అంశాలను కలిగి ఉంటారట. భక్తుల శ్రేయస్సు, ఆధ్యాత్మిక సంతృప్తి మరియు జ్ఞానోదయం వైపు నడిపిస్తారట. ప్రకృతిలో శివుని ఇంటిలోని సామరస్యం అన్ని జీవుల యొక్క పరస్పర సంబంధం, పుట్టుక మరియు విధ్వంసం యొక్క శాశ్వతమైన నిత్యం మరియు శక్తుల సమతుల్యతను చూపుతుంది.
భక్తి, ఆరాధన మరియు ఆధ్యాత్మిక చింతనను అందించడం వలన వారి మతపరమైన ప్రయాణంలో ప్రేరణ, ఆశీర్వాదం మరియు మార్గదర్శకత్వం నడిపిస్తుంది. హిందూ మతంలో పరమశివుడు అతను సాధారణంగా అనేక రూపాల్లో ఉంటారు. శివుని కుమార్తెలు తరచూ గౌరవం మరియు దయతో ఉంటారట. సంపద, శ్రేయస్సు, జ్ఞానం, మాతృత్వం మరియు ఆధ్యాత్మికత యొక్క విస్తృత ఇతివృత్తాలను కలిగి ఉండటానికి సుపరిచితమైన సంబంధాలకు మించి వారి ప్రభావం ఉంటుందట. మొదటి కుమార్తె అశోక సుందరి. వారిని బాలా త్రిపుర సుందరి అని కూడా అంటారట. శివుని ప్రథమ కుమార్తె అశోక సుందరి. శివుడు మరియు పార్వతీదేవి. ఆమెకు విరజ, లావణ్య, అన్వి, త్రిపుర సుందరి ఇలా అనేక పేర్లు ఉన్నాయట. ఈ పేరు సుందరి సమయంలో పార్వతి యొక్క దుఃఖం నుండి ఉపశమనం, ఆమె సొగసైన అందానికి మార్గదర్శకత్వంగా ఉంటుందట. దక్షిణ భారతదేశంలో భక్తులు ఆమెను బాలా త్రిపుర సుందరిగా కొలుస్తారట. అసలు ఆ ప్రథమ కుమార్తె ఎలా పుట్టిందో ఇప్పుడు చెప్పుకుందాం. హిందూ పురాణాల్లో నహుషా పురాణం యొక్క సంస్కరణలో పార్వతీదేవి ప్రపంచంలోని అత్యంత అందమైన పచ్చిక భూమి అయిన నందనవనాన్ని సందర్శించడానికి తనతో కలిసి రావాలని శివుణ్ణి కోరింది. ప్రభువు ఆమె అభ్యర్థనను అంగీకరిస్తాడు మరియు వారిరువురు ఇలా కలిసి బయలుదేరతారు. అక్కడికి చేరుకున్న తరువాత దేవీ కల్పవృక్షం అనే పవిత్ర వృక్షాన్ని చూసింది పార్వతీదేవి. తన కుమారుడు కార్తికేయుడు పెరిగి పెద్దవాడైన తరువాత, కైలాసాన్ని విడిచిపెట్టిన తరువాత నష్టాన్ని మరియు ఒంటరితనంతో బాధపడ్డారు. ఆమె చుట్టూ ఉండి కోరిక అడగాలని ఆమె ఆ చెట్టు నుండి కోరిక అడగాలని భావించిందట. అశోక సుందరి పుట్టినప్పుడు తన ఒంటరితనం నుండి ఉపశమనం పొందేందుకు ఆమె ఒక కుమార్తెను కోరుకుంది. మరియు ఆమెను చూసి పార్వతీదేవి ఒకరోజు ఇలా చెప్పింది. ఆమె చంద్రవంశానికి చెందిన నహుషుణ్ణి వివాహం చేసుకుంటుంది. అతని బలం స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రుడితో సమానంగా ఉంటుంది. అశోక సుందరి గుజరాత్ మరియు దక్షిణ ప్రాంతాల్లో అత్యంత గౌరవించబడినప్పటికీ ఆమె కీర్తి అంత గొప్పది కాదు. గణేశుడు మరియు కార్తికేయ. కానీ శివుడు గణేశుడు తలను కోసే కల్పిత సన్నివేశంలో ఆమెను ఉప్పు సంచి కింద దాచిపెట్టడం వంటి సంఘటనలు ఆమె ఉనికిని నిరూపించాయట.
గణేశుడు భవితవ్యం తెలుసుకున్న పార్వతీదేవి విపరీతమైన ఆగ్రహానికి గురైంది. ఉప్పు సంచి వెనుక దాక్కున్న అశోక సుందరిని కూడా ఆమె ఆవేశంతో ఉప్పులోనే కరిగిపోమని శపించిందట. కానీ గణేశుడి తల స్థిరపడడంతో ఆమె ఆ అశోక సుందరి శాపాన్ని ఎత్తివేసింది. ఏది ఏమైనప్పటికీ అశోక సుందరి అప్పటి నుండే ఉప్పుతో ముడిపడి ఉంది. ఉప్పు లేకుండా ఉనికి ఉండదు అనే ఉప్పు లాంటి అంతులేని జీవిత రుచులను సూచిస్తుంది. రెండవ కుమార్తె జ్యోతి. మరో శివాజీ కూతురు పేరు జ్యోతి. జ్యోతి పార్వతీదేవి మరియు శివుని మరొక కుమార్తె అని అందరికీ తెలియదు. ఆమె శివుని కాంతి ప్రకాశం నుండి పుట్టిందట మరియు శివుడి ఉంచిన దయను ప్రదర్శిస్తుంది. తన సోదరుడు కార్తికేయ యుద్ధదేవుడు. శివుని మూడవ కన్ను విడుదల చేసే 6 మెరుపుల నుండి జన్మించిందని ప్రజలు భావించారు. కాంతి యొక్క హిందూ దేవతగా జ్యోతి దేవత రయాకి మరియు జ్వాలాముఖితో విస్తృతంగా సంతోషిస్తుంది. భారతదేశంలో ప్రజలు ప్రధానంగా తమిళనాడులో దేవాలయాల్లో ఆమెను ఎక్కువగా కొలుస్తారట. మూడవ కుమార్తె వాష్. మానస ఒక ప్రసిద్ధ బెంగాలీ దేవతా పాములతో అలంకరించబడిన కమలంపై కూర్చొని ఉండడం తరచుగా కనిపిస్తుంది. శివపురాణాలు మానసాదేవి తల్లి అయిన కద్రు అనే సర్పం శివుని స్పర్శతో గర్భం దాల్చి మానస అనే ఆడబిడ్డకు జన్మనిచ్చింది. కళాకారులు సాధారణంగా ఆమె తలపై 7 నాగుపాములతో కూడిన పందిరితో ఆమెను చిత్రీకరిస్తారు. ఇది సూర్యుని వేడి నుండి ఆమెను కాపాడుతుంది. ప్రజలు కొన్నిసార్లు ఆమె బిడ్డను పట్టుకున్నట్లు వర్ణిస్తారు. ఆమె కొడుకు అస్తిక అని వారు నమ్ముతారు. మానసాదేవి తన ప్రజల పట్ల చాలా దయతో ఉంటుంది. పార్వతి ఆమె భర్త తండ్రి అయిన మరియు సవితి తల్లి ఆమెను తిరస్కరించింది. ఇది ఆమె భయంకరమైన ప్రవర్తనను వర్ణిస్తుంది. ప్రజలు ఆమెను సంతోషపెట్టడానికి మానస విగ్రహాన్ని ఉపయోగిస్తారు. బదులుగా వివిధ సాంప్రదాయ దేవతల వలె ఆమె ఒక మట్టి కుండ, ఒక పాము బొమ్మ లేదా చెట్టు కొమ్మ వంటి చిహ్నాల్లో ఆనందం పొందుతుంది. భక్తులు ప్రధానంగా మానసాదేవిని పూజిస్తారు. ముఖ్యంగా వర్షాకాలంలో పాము కాటుకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది ప్రజలు ఆమెను ఒక ముఖ్యమైన సంతానోత్పత్తి దేవతగా పూజిస్తూ ఉంటారట. శివ పురాణం ప్రకారం శివునికి 5 మంది కుమార్తెలు అని అన్నారు కదా. ఎలా? శివునికి 5 కుమార్తెలు ఉన్నారని శివపురాణంలో ప్రసిద్ధ పురాణంగా పేర్కొంది. అయితే ఈ మహాదేవ్ కుమార్తెలకు శివుని ఇతర 3 కుమార్తెలతో పూర్తి సంబంధం లేదని ఇక్కడ తెలియబడుతోంది. శివుడు మరియు పార్వతి వాళ్ళ అందాన్ని ఆరాధించడం కోసం భూమిపై షికారు చేయడంతో ఈ కథ అంతా ప్రారంభమవుతుంది. ఇంతలో దేవి ఒక అందమైన సరస్సు చుట్టూ వచ్చి నీటిలో మరింత ఆనందంగా గడపాలని శివుణ్ణి కోరింది. ఈ అందమైన కలయిక ఫలితంగా శివుడు స్ఖలనం చెందాడు.
తన ఉత్సర్గాన్ని ఒక ఆకుపై ఉంచి సరస్సు పక్కన ఉంచాడు. అంతేకాకుండా ఇది 5 ఆడ సంతానం అభివృద్ధికి దారితీసిందట. ఈ ఐదుగురు బాలికలను ప్రజలు నాగకన్యలు అని పిలిచారు. ఎందుకంటే వారు మనుషులుగా కాకుండా పాములుగా జన్మించారట. శివుడికి ఈ ఐదుగురు కుమార్తెల ఉనికి పార్వతికి తెలియదు. అదనంగా శివుడు తన కుమార్తెలతో సమయాన్ని గడపడానికి చాలా ఆనందించేవాడట. మరియు సరస్సు వద్ద వారిని క్రమం తప్పకుండా కలుసుకునేవారట. ఉదయాన్నే శివుడు క్రమానుగతంగా వెళ్ళడం చూసి పార్వతీదేవి ఆలోచనలో పడింది. పార్వతీదేవి వారి ఆచూకీ గురించి తెలుసుకోవడానికి శివుడిని అనుసరించి సరస్సు వద్దకు వెళ్ళింది. అక్కడికి చేరుకున్న పార్వతీ నాగకన్యల పట్ల శివుని తండ్రి స్వభావాన్ని చూసింది. ఇది ఆమెకు కోపం తెప్పించింది. నాగకన్యలను చంపడానికి ప్రయత్నించింది. అయితే ఆమె ఆ బాలికలను చంపబోతుండగా శివుడు ఆమెను అడ్డుకుని బాలికలు తమ కూతుళ్ళని వివరించాడు. శివుడు ఆ అమ్మాయిలను ఎలా సృష్టించాడనే కథనాన్ని పార్వతీదేవికి శ్రద్ధగా వినిపించాడు. తరువాత పార్వతీదేవి పిల్లలను తన వారిగా భావించడం ప్రారంభించింది. ఐదవ రోజున శుక్లపక్షం నాడు ఎంతో భక్తితో మరియు అంకితాభావంతో ఆ ఐదుగురు బాలికలను శాంతింపజేసిన వ్యక్తి అని భగవంతుడు ప్రకటించాడట. అలానే శివుడికి ఎంతమంది కుమారులు, ఎంతమంది కుమార్తెలు మనం క్లుప్తంగా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.